భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో దమ్మపేట మండలం కేంద్రంలో బాలాజీ సెంటర్లో వర్తక సంఘం ఆధ్వర్యంలో అలాగే కాపుల బజార్, బంజారా కాలనీ, కార్పెంటర్ కాలనీలలో నవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేద పండితులు విజయమారుతి శర్మ పాల్గొని వర్తక సంఘం ఆధ్వర్యంలో నవమి వేడుకలు నిర్వహించడం శుభ పరిణామం అన్నారు. అలాగే వర్తక సంఘ సభ్యుల ద్వారా క- దారా శీను, కాపుల బజార్ నందు కాంగ్రెస్ నాయకులు చిన్నశెట్టి యుగంధర్లు మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు, మండల ప్రజలకు ముందుగా నవమి శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి నవమి జరుపుతున్నామన్నారు. అనంతరం అన్న సమర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
తేన త్వాం పరిబధ్నామి రక్షే మా జలమా. ఓం తథా ప్రాప్నువంతు భవంతః ప్రాప్నువామ. ఓం పుణ్యాహం స్వస్తయే వాయుముపబ్రవామహై సోమం సామగాయసి బ్రహ్మపుత్ర వసవనేషు శుగంశుషి వృషేమ వాజీ శిశుమతీరపీత్యా సర్వతో నశ్యగణే శ్రియం పుష్పాః పాంతు సౌమంగళ్యం చాస్తు స్వశ్రేయసమస్తు. బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. సర్వేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణుం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః వాచకే తత్వాయామి బ్రహ్మణా వందమానస్తదాశాస్తే యజమానో హవిర్భిः అహేళమానో వరుణేహ బోద్ధిర్షుగం సమాన ఆయుః ప్రమో.